హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhra Vilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నటి భాగ్యశ్రీ బోర్సే, రామ్ పోతినేని కలిసి నటించిన ఆంధ్రకింగ్ సినిమా ప్రమోషన్లలో భాగంగా శ్రీముఖితో ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామ్ పోతినేనిపై భాగ్యశ్రీ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆమె ఇచ్చిన ఒక సమాధానంతో యాంకర్ శ్రీముఖి షాక్కు గురయ్యారు. ప్రస్తుతం సౌత్ సినీ ఇండస్ట్రీలో దర్శక నిర్మాతల మొదటి ఛాయిస్ అంటేనే తక్కున అందరికీ భాగ్యశ్రీ పేరు గుర్తుకొస్తుంది. ప్రస్తుతం సౌత్ ఇండస్ట్రీలో వివిధ భాషలలో సినిమాలు చేస్తూ కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్న భాగ్యశ్రీ ఒకవైపు సినిమాలలో నటిస్తూనే మరోవైపు ఈమె నటించిన సినిమాలు విడుదలవుతున్న నేపథ్యంలో ప్రమోషన్ కార్యక్రమాలలో కూడా బిజీగా ఉన్నారు. త్వరలోనే మహేష్ బాబు పి దర్శకత్వంలో రామ్ పోతినేని భాగ్యశ్రీ హీరో హీరోయిన్లుగా నటించిన ఆంధ్రకింగ్ తాలూకా సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ సినిమా నవంబర్ ఇరవై ఏడో తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో ప్రమోషన్ కార్యక్రమాలను కూడా మొదలుపెట్టారు. ఈ సినిమా ప్రమోషన్లలో భాగంగా హీరో హీరోయిన్లు ఇద్దరు కలిసి యాంకర్ శ్రీముఖితో ఒక ఇంటర్వ్యూ నిర్వహించారు. తాజాగా ఈ ఇంటర్వ్యూకి సంబంధించిన వీడియో ప్రసారమవుతుంది. ఇందులో భాగంగా శ్రీముఖి భాగ్యశ్రీని కొన్ని ప్రశ్నలు వేశారు. మీకు కనుక రామ్ నుంచి ఏదైనా ఒక స్కిల్ దొంగలించే అవకాశం వస్తే ఎలాంటి స్కిల్ దొంగలిస్తారు అంటూ ప్రశ్న వేశారు. ఈ ప్రశ్నకు ఈమె తన డింపుల్స్ అంటే చాలా ఇష్టమని పొంతనలేని సమాధానం చెప్పారు. భాగ్యశ్రీ ఈ సమాధానం చెప్పడంతో వెంటనే శ్రీముఖి షాక్ అవుతుంది. నేను అడిగింది స్కిల్ గురించి, నాకైతే రామ్ ఎనర్జీ డాన్స్ అంటే చాలా ఇష్టం అంటూ శ్రీముఖి మాట్లాడటంతో నేను కూడా తన నుంచి తన ఎనర్జీని దొంగాలిస్తాను అంటూ సమాధానం చెప్పారు. అయితే భాగ్యశ్రీ ఈ ఇంటర్వ్యూ సందర్భంగా రామ్ డింపుల్స్ అంటే తనకు చాలా ఇష్టమని చెప్పడంతో ఈ కామెంట్స్ కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవ్వడమే కాకుండా మరోసారి వీరి రిలేషన్ గురించి చర్చలు మొదలయ్యాయి. గత కొంతకాలంగా రామ్ భాగ్యశ్రీ రిలేషన్లో ఉన్నారు అంటూ వార్తలు వినపడుతున్న సంగతి తెలిసిందే. ఇలా వీరిద్దరి రిలేషన్ గురించి వార్తలు వస్తున్న ఎక్కడ వీరిద్దరూ ఆ వార్తలను ఖండించిన దాఖలాలు లేవు. ఇక ఆంధ్రకింగ్ సినిమా విషయానికి వస్తే మహేష్ బాబు దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో ఈ సినిమా ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కింది. ఇక ఈ సినిమాలో రామ్ సాగర్ అనే పాత్రలో కనిపించబోతున్నారు. ఇక ఈ సినిమాలో ఆంధ్రకింగ్ పాత్రలో కన్నడ నటుడు ఉపేంద్ర నటించిన సందడి చేశారు. ఇక ఈ సినిమాలో రాహుల్ రామకృష్ణ, రావు రమేష్, మురళీ శర్మ వంటి తదితరులు కీలక పాత్రలలో కనిపించబోతున్నారు. ఇక ఇప్పటివరకు ఈ సినిమా నుంచి విడుదల చేసిన పాటలు కానీ ఇతర అప్డేట్స్ సినిమాపై ఎంతో మంచి అంచనాలను పెంచేశాయి. గత కొంతకాలంగా సరైన హిట్ లేక సతమతమవుతున్న రామ్ ఈ సినిమాతో నైనా హిట్ కొడతారా లేదా అనేది తెలియాల్సి ఉంది. భాగ్యశ్రీ వ్యాఖ్యలతో రామ్ పోతినేని, ఆమె రిలేషన్ గురించి మరోసారి చర్చ మొదలైంది. ఈ ఇంటర్వ్యూ సినిమా ప్రమోషన్లకు మరింత హైప్ తీసుకొచ్చింది. ఆంధ్రకింగ్ నవంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.